నమస్తే, నేను Pilasetti Rajeshwari. Welcome to Rajesh Mahila Sena. Please subscribe my YouTube channel Rajesh Mahila Sena. మేము గోదావరి జిల్లాకు చెందిన బిడ్డలం. మాది తూర్పుగోదావరి జిల్లా. మా జిల్లాలో గోదావరి జిల్లా వాళ్ళు ఎవరైనా సరే పేరుకి ముందొకసారి వెనకొకసారి మీరు, గారు, అండి అంటే తప్ప మేము మాట్లాడలేం. అటువంటిది గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, వైసీపీ నాయకుల యొక్క భాషతో, వారి యొక్క తిట్ల పురాణాలతో, బూతుల పురాణాలతో మాకు ఊపిరాడినంత పని అయిపోయింది, ఉక్కిరి బిక్కిరి అయినంత పని అయిపోయింది. అసలు మాట అనేది ఎంత పొదుపుగా వాడాలి, ఎంత మితంగా వాడాలి, ఎంత అందంగా వాడాలి అనేది వారి యొక్క సభ్యతా సంస్కారాల మీద ఆధారపడి ఉంటుంది. మాటే మంత్రం అని చెప్పారు పెద్దలు. అలాగే నోరు మంచిదైతే ఊరు మంచిదై అవుతుందని కూడా సెలవిచ్చారు. అయితే ఏమాత్రం ఆ నోటికి కానీ వాడే భాషకి కానీ ఒక అంతు పొంతు లేనటువంటి మాట తీరు, మరి దుర్భాషలు, తిట్లు అవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వంలో చూసాం. మరి రోజా రోజా గారు అయితే పవన్ కళ్యాణ్ గారిని అంటారు, యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి గాడిదలాగా ఇప్పటికీ గెలవలేకపోయావని. అంటే ఆ రోజాను ప్రశ్నిస్తూ ఉన్నాం, యాభై ఐదు సంవత్సరాలు వచ్చిన వాళ్ళు అందరూ గాడిదలా, రోజా నీకు కూడా యాభై ఐదు సంవత్సరాలే అంటే నువ్వు గాడిదవా అని అడుగుతా ఉన్నాం. అలాగే పేరు నాని సన్నాసులు అంటారు, కొడాలి నాని కూడా రకరకాలైన బూతులు. మరి జోగి రమేష్ అయితే పిచ్చి కుక్కల్లారా అని తిడతాడు. ఇక పోతిన మహేష్ గారు అయితే మరి ఇంకా పవన్ కళ్యాణ్ గారు మూడో భార్య అన్నా లెజ్నోవా రావాలి, ఇక్కడ మూడు రెండు నెలల కాపురం చేయాలి, నెల రోజులు ప్రచారం చేయాలి. అసలు ఏం డిమాండ్స్, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నాయకులా? మీరు ప్రజలు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారా, లేకపోతే వ్యక్తిగత జీవితాల్లోకి జొరబడి ఇష్టం వచ్చినట్లు నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడడానికి రాజకీయాల్లోకి వచ్చారా? ఇవన్నీ విని విని కూడా మేము విసిగిపోయాం. ఇప్పుడు మంచి రోజులు వచ్చినాయి, ప్రశాంతమైన మరి ఏమి ఇటువంటి ఈ చెత్త చెత్త మాటలు ప పలికిన రా రాజకీయ నాయకులు ఎవరు కూడా పత్తా లేకుండా ఉన్నారు. ఇప్పుడు వారి నో నోట్లకి మూతపడిపోయింది, తాళం వేసినట్లు సైలెంట్ అయిపోయారు. చాలా ప్రశాంతంగా ఉంది ఆంధ్రప్రదేశ్. మరి ఇటువంటి తిట్లు, బూతులు, ఇతరులను దూషించడాలు, నిందలు, ఆరోపణలు, అంతేకాకుండా విపరీత పోకడలకి పోయినటువంటి ఛాలెంజ్లు. పోతిన మహేష్ వంటి నాయకుడు పవన్ కళ్యాణ్ ఓడించలేకపోయినట్లయితే కొబ్బరి బొండం కత్తితో మరి చేయి నరికేసుకుంటానంటాం, ముద్రగడ పద్మనాభం గారు తన పేరు మార్చేసుకుంటాననడం, మరలా కొడాలి నాని వంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు బూట్లు కాలు బూట్లు తుడుస్తాను ఓడించలేకపోతేనడం, ఇటువంటి విపరీతమైన ఛాలెంజెస్, ఇటువంటి ఈ తిట్లు, ఇవన్నీ అడ్డు అదుపు లేని మాట తీరు ఎందుకు వస్తుందంటే విపరీతమైన ధన దాహం. వాళ్ళకి దేశ సంపదలు వాళ్ళకే కావాలి, రాష్ట్ర సంపదలు వాళ్ళకే కావాలి, బంధువుల ఆస్తులు వాళ్ళకే కావాలి, స్నేహితుల ఆస్తులు వాళ్ళకే కావాలి, అందరికీ కూడా తమకే కావాలనుకునే అత్యాసపరులు ఈజీ మనీతో సుఖంగా విలాసవంతమైన జీవితాలు గడిపేయచ్చు అని చెప్పేసి అత్యా అత్యాశతో కూడినటువంటి ప్రవర్తన యొక్క దుష్పరిణామాలే ఇటువంటి మాట తీర్లు, ఇటువంటి అర్థం పర్థం లేని ఛాలెంజ్, ఇటువంటి తిట్లు అని చెప్పొచ్చు. కాబట్టి ఇటువంటి ప్రవర్తన కలిగినటువంటి నాయకులు ఏమనివ్వండి, ఇటువంటి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తుల్ని ఏమనివ్వండి, సమాజం క్షమించదు. ఇటువంటి నాయకులకి ప్రజలకి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. కుక్కకాటికి చెప్పు దెబ్బలాగా తగిన తీర్పిచ్చారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కొడాలి నాని లాంటి నాయకులైతే మరి ఒంటికాయ సొమ్ము సొంటి కొమ్ము అంటాడు, లేదంటే అమ్మ మొగుడు అంటాడు, రకరకాలైన బూతులు. అసలు రాజకీయ నాయకులు ఆదర్శంగా ఉండవలసిన నాయకులు మాట్లాడవలసిన మాటలేనా ఇవన్నిటి కూడా ఇప్పుడు ప్రజలే మూతి కుట్టేశారు. విలక్షణమైన తీర్పునిచ్చి ఇటువంటి నాయకులు ఇటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు వద్దని చెప్పేసి ఈ ఈ వైసీపీ నాయకులు మరీ ఇంతగా పేటరేగి పెంచుకోవడానికి గల కారణం అసలు మరి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి వారి నాయకుడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన సైతం కూడా అసెంబ్లీలో మరి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నా సరే ఎంకరేజ్ చేస్తూ నవ్వుతూ ఆనందిస్తూ మరి దాన్ని ఎంకరేజ్ చేసిన విధానం ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండించవలసిన విషయాలే. కాబట్టి ప్రజలు అవన్నీ గ్రహించి వీరికి నోర్లు కుట్టేయడం జరిగింది. అయితే దీని అంతటికీ కారణం ఏమిటంటే ధనదాహం, ధన వ్యామోహం. వైసీపీ నాయకులు వారి యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి దాచుకోండి దోచుకోండి కావాల్సినంత తినండి, దాంతో మళ్ళీ అధికారాన్ని కొనుక్కుందాం, మళ్ళీ అధికారంలోకి మనమే వద్దామని ఎప్పుడైతే వారందరికీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందో ఆ యొక్క ధనం వ్యామోహంతో, ధనం మీద అత్యాశతో ఇవి వైసీపీ నాయకులకి అన్నీ వాళ్ళకే కావాలి. కొండలు వాళ్ళకే కావాలి, గుట్టలు వాళ్ళకే కావాలి, నీరు నింగి అమ్మది నాన్నది చెల్లిది తమ్ముడిది ప్రజలది మొత్తం రాష్ట్రానిది అన్ని సంపదలు వీళ్ళకే కావాలి. ఎప్పుడైతే మనుషులకి ఈ ధనదాహం ధన వ్యామోహం అధికంగా పెట్టలేకపోతుందో ఉచ్చు నీచం లేకుండా మాట్లాడడం, ఎలా పడితే అలా నాయకుడిని మెప్పించడం కోసం ప్రతిపక్ష నాయకుల్ని తిట్టి మెప్పించి వీళ్ళు ఎన్ని అరాచకాలైనా ఎన్ని అన్యాయాలైనా చేసి దోచుకుని సంపాదించవచ్చు, దానికి వాళ్ళ యొక్క నాయకుడి యొక్క ఎంకరేజ్మెంట్ ఉంటుంది అని నమ్మడం, అది జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేయడంతో ఇటువంటి సంస్కృతి, మనం ఎంకరేజ్ చేయకూడనటువంటి సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలుగా జరగడం మనం అందరం చూసాం. కాబట్టి ఎప్పుడు కూడా ఇది ఐదు సంవత్సరాల్లో ప్రజలు వెంటనే తీర్పిచ్చారు, దీన్ని ఎంకరేజ్ చేయమని చెప్పేసి నిరూపించారు. కాబట్టి ప్రజలైనా నాయకులైనా ఎవరైనా సరే గ్రహించుకోవాల్సింది ఏంటంటే మనం ప్రతీది అత్యాశ పొంది ప్రతీది మనకే కావాలనుకోవడంతో కోసం ఎలాగైతే ఎలా ఎలా పడితే అలా నోరు వదిలేయకూడదు. ఆ తర్వాత మనం సారీలు చెప్పుకున్నా వీరందరూ కూడా ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు, ప్రతి నాయకులు సారీలు చెప్పుకోవడం, సైలెంట్ అయిపోవడం జరుగుతూ ఉంది. క్షమాపణ అనేది చాలా బరువైన పదం, చాలా విలువలతో కూడినటువంటి విషయం. ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేసి తర్వాత సారీలు చెప్పడం కాదు. మనకి ప్రతీది అత్యాశతోనూ ధన వ్యామోహంతోనూ ప్రతిదీ కావాలని కోరుకుంటూ దాన్ని సాధించుకోవడం కోసం ఎలా పడితే అలా మాట్లాడే మనుషులకి, రాజకీయ నాయకులకి కూడా ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు, చెప్పారు. Please subscribe Rajees Mahila Sena. Thank you.